ఈరోజు స్థానికేతలు చేసిన ఇబ్బందుల వలన ఈరోజు నాకు సమయము లేట్ అయిపోయి ఇలా లేట్ చేయాల్సి వచ్చింది. దానికి మా మిత్రులను, కార్యకర్తలను అందరినీ కూడా క్షమాపణ అడుగుతున్నా. నేను మామూలుగా టైం చెప్తే ఏడు చెప్తే ఆరున్నరకు ఉండేతోని నేను ఎమ్మెల్యేగా లెక్క ఏడుకు చెప్తే పన్నెండుకు రెండుకో పోయేతోని కాదు. ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజు నేనేదో శాంతియుతంగా మౌన దీక్ష చేస్తానంటే నన్ను అడ్డుకొని నీ పైశాచిక ఆనందం ఏందో నాకు అర్థమవుతలేదు. నన్ను అడ్డుకుంటే ఏమొస్తుంది నీకు? నా మౌన దీక్ష నాకు మౌనంగా పోయి ఆడ దీక్ష చేసి ఆఫీస్లో కూర్చునేవాడిని. ఈరోజు దీనివల్ల నువ్వు పబ్లిక్కి అసలు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? ఏమన్నంటే నంద్యాల మొగోడే పుట్లే, నంద్యాల మొగోలే లేరు అని మాట్లాడుతున్నారు నువ్వు. మీ తండ్రి ఏమో పాకిస్తాన్ ఇండియా అనే, మరి ఆయన మాజీ మంత్రివర్యులు, మంత్రివర్గంలో రాజశేఖర రెడ్డి గారి గొప్ప నాయకులు, అటువంటి నాయకులు కింద పనిచేసినవి నువ్వు మాట్లాడే మాటలు ఇవేనా? నువ్వు అసలు పబ్లిక్కి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? మా ప్రాంత ప్రజలను అసలు ఉక్కిరి బిక్కిరికి గురి చేస్తున్నారు మీరు. ఏమన్నంటే మేము సేవలు చేసినాం, మేము అది చేసినాం, మాది ఎంతో పెద్ద కుటుంబం. ఎవరి కుటుంబాలు పెద్ద ఈడ? నువ్వేమన్నా నిన్ను ప్రొటెస్ట్ చేసేందుకు నువ్వేమో అంటే నువ్వు చెంచాలతోనో నీ గొట్టాలతోనో ఏం మెసేజ్లు పెట్టిస్తున్నావు? స్థానికులను మేము భూదానాలు చేయకు ఈరోజు వాళ్ళు స్థానికులు స్థానికేతులని మాట్లాడుతున్నారని అంటున్నావు. ఎంతమంది భూ కబ్జాలు చేసిన వాళ్ళు నీ ఎమ్మడున్నారో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోను, నీకే తెలుస్తుంది కదా. లేదా రా బహిరంగ చర్చకు రా, నేను రెడీ. జెడ్పీటీసీ గోకుల్ రెడ్డి నంద్యాల.
రా, నువ్వు రా, బహిరంగంగా మాట్లాడదాం రా. నీ ఏమడు ఎంతమంది ఉన్నారు? వైఎస్ నగర్ పోదాం రా. ఎందుకు రా, ఓపెన్ ఛాలెంజ్. వైఎస్ నగరు అటు నందమూరి నగర్ పోదాము. నీ ఎమ్మడి ఉన్న వాళ్ళు ఎంతమంది సైట్లు అమ్ముకుంటున్నారు, ఎంతమంది ఎందుకు మంత్రి మాజీ మంత్రి వర్లే అంటున్నారు కదా. నా దగ్గరికి కండువా వేస్తా, నీకు రెండు సైట్లు కావాలా, మూడు సైట్లు కావాలా? ఏమన్నా కొండ సుంకి అక్కడ ఆస్తి అమ్మి తీసుకొచ్చి ఈడ వైఎస్ నగర్లో కొనినారా మీరు భూమి? గవర్నమెంట్ భూమిని నువ్వేంది పార్టీలో చేరుతురా అని ప్రభావితం చేసుకుంటా పార్టీలో చేరితే రెండు సైట్లు ఇస్తా, మూడు సైట్లు ఇస్తా, నాలుగు ఇస్తా, గోకుల్ రెడ్డిని వదిలేస్తే పది ఇస్తా. ఎవరు ఎవరు జాగిరది? కొండ సింగజల కానించి ఏమన్నా తీసుకొచ్చి పెట్టినారా? వైఎస్ నగర్లో కొనినారా మీరేమన్నా? గవర్నమెంట్ భూములు నీ ఇష్టానికి నువ్వు ఇస్తున్నావు. నీ బామర్ది ఆదిరెడ్డి ఏమో లక్ష రూపాయలు తీసుకోవడం, అమ్మిన సైట్ని పదిసార్లు అమ్ముతాడు. వాళ్ళందరినీ ఎమ్మడి పెట్టుకొని భూ కబ్జాలని మమ్మల్ని అంటావు, నువ్వు స్థానికులను అంటావు. ఎంత ధైర్యమయ్యా నీకు? స్థానికులు అంటే లెక్కలేదా మీకు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చి నీ కుటుంబాన్ని మేము ఇరవై సంవత్సరాల నుంచి మోసుకుంటా, సరే మీలో ఏదో తప్పులు ఒప్పులు జరుగుతుంటాయిలే, అందరం కలిసి అన్నదమ్ములు లెక్క ఒక పార్టీలో ఉన్నాము, ఏదో జరుగుతుంటాయిలే అని చెప్పి ఇన్ని రోజులు మేము మోస్తా వస్తే నువ్వు తీరా తీసుకొస్తే మేము ఇన్ని రోజులు చేసిన దాన్ని మమ్మల్ని తీసుకొచ్చి గంగలో ముంచుతారంటారు చూడు. నట్ట నడిబొడ్డున గాంధీ చౌక్లో మమ్మల్ని గంగలట్ట ముంచితిరి. నువ్వు ఒక మాట అంటివి, నీ కొడుకు ఒక మాటనే. అడిగిన దాన్ని నేను పార్టీ పెద్దల దాకా తీసుకెళ్ళాను, అక్కడి నుంచి ఏం స్పందన లేదు. మీ మీద యాక్చువల్గా అయితే ఇప్పుడు రోజు ఎమ్మెల్యే గారి మీద సుమోటో కేసు బుక్ చేయాలి. మానవ హక్కుల సంఘంలో మేము కంప్లైంట్ చేస్తే ప్రతి ఒక్కటి జరుగుతుంది. ఈరోజు మరి ఇన్ని రోజులు నన్ను ఆత్మగౌరవ యాత్ర ఆత్మగౌరవ యాత్ర అని నన్ను హేళన చేస్తున్నారు నీ గ్రూపుల్లో. ఆత్మగౌరవం యాత్ర ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నారు అందరూ. ఎందుకు చేస్తున్నాను చెప్పు, నువ్వే చెప్పు. నువ్వు మాట్లాడితేనేమో కరెక్ట్లు, మీరు అన్ని కరెక్ట్లే చేస్తారు, మీరు పెద్ద పత్తి గింజ, మీరు మిగతా వాళ్ళందరూ దొంగలు. రా ఈరోజు నీది నీ కథ అంతా కూడా బట్టబయలు చేసుకుందాం రా. మేమేం చేసినాము, మేమేం దొంగతనాలు చేసినాము. ఎంతో గొప్ప కుటుంబం నాది, రెండు మూడు వందల సంవత్సరాల నుంచి చరిత్ర గల కుటుంబం నాది. బ్రిటిష్ గవర్నమెంట్లో నూట యాభై పల్లెలకు మేము కప్పం కట్టేవాళ్ళం బ్రిటిషర్లకు. అది నా కుటుంబం. నన్ను నువ్వు ఎవడో బచ్చగాడు తూతుపరంటావా? రెండు వందల సంవత్సరాల కుటుంబం, రెండు వందల సంవత్సరాల చరిత్ర గల కుటుంబం నాది. ఆ రోజుల్లో క్విట్ ఇండియా ఉద్యమంలో మా అబ్బ జీరామరెడ్డి గారు ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే గారు రెండు వందల ఎకరాల భూమి నమ్మి భూమి నమ్మి గాంధీ గారికి క్విట్ ఇండియా ఉద్యమానికి డబ్బులు ఇచ్చినాడు మా అబ్బా. అది చరిత్ర.
భీమవరంలో బ్రాహ్మణపల్లిలో రెండు వందల ఎకరాలు పేద ప్రజల కోసం సీలింగ్లో వదిలిపెట్టిన భూమి మేము వదిలిపెట్టినాం, మా కుటుంబంది. దా రికార్డు దిద్దాం. అది చరిత్ర, అది త్యాగం. నువ్వు త్యాగాల గురించి మాట్లాడతావా? నువ్వు గోకుల్ రెడ్డి గురించి మాట్లాడేంత దమ్ము, అంత ధైర్యము నీ కుటుంబానికి హైసత్య లేదు. నా కుటుంబం గురించి మాట్లాడనీకి నువ్వు ట్రోలింగ్ లేదా? దమ్ముంటే మాట్లాడు. నువ్వు నంద్యాల ప్రాంతంలో నేనేమన్నా నేనేమన్నా అని రెండు రోజుల నుంచి వీళ్ళు దానికి దీనికి అంటున్నారు. మరి
నంద్యాల ఎవడు లేడు. మమ్మల్ని నంద్యాల విడిపించే సత్తా గాని ఎవడైనా కుట్ర మొగాడు గాని ఉన్నాడా అని అడుగుతున్నా. మమ్మల్ని నంద్యాల విడిపించే మొగాడు ఇంకా ఈ నంద్యాల ఎవడు లేడు.
ఈ మాటకు నేను బదులు అడిగే అర్హత నాకు లేదా? మరి ఇంత జరుగుతుంటే మీరు మీడియా మిత్రులు మీరు కూడా దీన్ని విని విననట్టు సర్దుకపోయి కనీసం మీరు పోయి కూడా అడుగుతలేరు. ఎక్స్ప్లెనేషన్ ఇమ్మనండి, ఎందుకన్నాడు ఈ మాట? నంద్యాలలో మమ్మల్ని ఊరిడిపించగల మొగోడు లేడు, మొగోడే పుట్టలేదంటే మేమంతా ఏంది ఏంది మేమంతా? నిన్ను ఎత్తి మోసినందుకు ఇరవై సంవత్సరాల నుంచి నిన్ను నీ కుటుంబాన్ని ఇదే మాకు బిరుదు. ఎవరినంటున్నావు నువ్వు? నంద్యాలలో మొగోడే పుట్టలే మొగోడు, దా చూద్దాం రా, మొగతనం ఎట్టుంటుందో చూద్దు, అది కూడా రా ఛాలెంజ్. నువ్వు అన్ని పక్కన పెట్టిరా, నేను అన్ని పక్కన పెట్టొస్తా దా. మా ప్రాంతంలో మేము ప్రజలను మమ్మైకంగా కలుసుకొని చాలా శాంతియుతంగా మేము ముందరికి పోతున్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో గొప్ప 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 కార్యక్రమాలు చేసింది. మీరేం చేసినారు నంద్యాలలో? మొత్తం కార్యకర్తలు చిల్లిపోయి, నాయకులు చిల్లిపోయి, మొత్తం పార్టీని సర్వనాశనం చేసేసినారు. ఈరోజు మళ్ళీ మేము పార్టీకి అది చేసినాం, ఇది చేసినాం. మీరు ఏం చేసినారు పార్టీకి? పార్టీలో మొత్తం చిచ్చులే, మొత్తం నీ కుటుంబం వెనకాల మొత్తం సెటిల్ కావాలి నీ కుటుంబం. ఇంకా అయిపోయినారు. ఒక ఆయన జగదీష్ రెడ్డి ఖాళీ చేసి హైదరాబాద్ పోయినాడు సంపాదించుకొని, ఆయన ఆదిరెడ్డి మీద పడి తింటున్నాడు. ఇంకా ఎవడో ఇంకొక రెడ్డి వస్తాడు, వాడు సంపాదించుకొని పోతాడు. ఇంతే నీ కుటుంబంలో అందరూ సంపాదించుకొని మా మీద మేము మా ప్రాంతం ప్రజలు మేము ఓట్లేసి మీకు అధికారాన్ని ఇచ్చి మీతో అనిపించుకోవాల్సి వస్తుంది. మా కర్మ చూడండి. ఆ ప్రజల కోసం నేను పోరాట పోరాటాన్ని మొదలుపెట్టి ముందరికి సాగుతుంటే ప్రతి అడుగు అడుగున నన్ను నంద్యాలలో మమ్మల్ని నువ్వు ఇడిపిలేవు ఫలానా ఫలానా వ్యక్తి అని, నంద్యాల ప్రాంతంలో మొగోడే లేడంటే నువ్వు మేమంతా ఏంది? ఈ మాట నేను అడగడం తప్ప, ఈ మాటకు నేను ప్రొటెస్ట్ చేయడం తప్ప? ఈరోజు మేము ప్రొటెస్ట్ చేసినందుకు వాళ్ళను భూదందాలు చేసుకుని ఇలా నేనేంది భూదందా చేసేది? నే నా కుటుంబమే ఐదు వందల ఎకరాలు నేను ప్రజల కోసం వదులుకున్నాను. నేను భూదందా చేయాల్సిన అవసరం నాకేమన్నా?
అంత కర్మ నాకేం పట్టింది? ఒక రాయల్ ఫ్యామిలీ, రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఫ్యామిలీ నాది, రాయల్ ఫ్యామిలీ. నీ లెక్క మధ్యలో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి డబ్బులు వచ్చిన రకం కాదు మా కుటుంబం. ఒక చరిత్ర గల కుటుంబం. స్వతంత్ర సమరయోధుడు మా అబ్బా జీరామరెడ్డి గారు ఎమ్మెల్యేగా చేసినారు. ఎమ్మెల్యేగా ఏమి పార్టీ తరఫున చేయలే, ఇండిపెండెంట్గా గెలిచారు నంద్యాలలో భారీ మెజార్టీతో ఆ రోజుల్లో. ఇంత గొప్ప చరిత్ర గల కుటుంబం నుంచి నేను వస్తే మేము మీ అమ్మడి తిరిగి మీ కుటుంబాన్ని మోస్తుంటే మీరు పొద్దున్న లేచిన నుంచి వాడెట్లా వీడిట్లా నీ నోటికి ఏదో వస్తే నీ ట్రోలింగ్ పెడుతున్నారు. మిత్రులారా, ట్రోలింగ్ పెట్టే వాళ్ళు కూడా ఇక్కడ లోకల్ వాళ్ళు అంటారు. అరే పిచ్చి జనాలారా, నేను మీకోసం కొట్లాడుతున్నా, నంద్యాల విముక్తి కోసం కొట్లాడుతున్నా. అది అర్థం చేసుకోకుండా మీరు పిచ్చి పిచ్చి మెసేజ్లు పెడతారు. వాళ్ళ మాయలో పడి వాళ్ళ మాయలో నుంచి బయటికి రావాలని దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నేను చేసేది తప్పు కాదని నా మనసాక్షికి, నా తల్లిదండ్రులకు చెప్పే నేను ఈ పని చేస్తున్నా. నేను చేసేది తప్పు కాదు, నా ప్రాంతం కోసం కొట్లాడుతున్నాను. నన్ను అన్నారు వాళ్ళు, అది కొందరికి నేను కాదు కదా అని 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 అనుకో ఉండొచ్చు, కానీ అది నాకు తగిలింది, నా గుండెకు తగిలింది. కాబట్టి నేను ఇది ప్రొటెస్ట్ చేస్తున్నాను. దీన్ని ఇంతటితో ఆపను. నువ్వు ఎంత చేసినా, నువ్వు ఏమి చేసినా, నువ్వు అక్కడికి వచ్చి అదే గాంధీ చౌక్లో మీటింగ్ పెట్టి నువ్వు నీ తండ్రి బహిరంగ క్షమాపణ చెప్పండి నా నంద్యాల ప్రజలకు. ఎస్, నేను విత్డ్రా చేసుకుంటా, ఛాలెంజ్. నువ్వు నీ తండ్రి అక్కడ మీటింగ్ పెట్టి గాంధీ చౌక్లో నంద్యాల ప్రాంత ప్రజలకు నేను చేతులెత్తి ముక్కి క్షమాపణ కోరుతున్నాను మేము అన్న మాటలకు అని విత్డ్రా చేయండి, నేను విత్డ్రా అవుతా. సరే, రాజకీయ భిక్ష పెట్టినారు, నీకు ఎవరు అధికారము, ఎవరు అధికారం కలిగిస్తే నువ్వు రాజకీయ భిక్ష పది మందికి పెడుతున్నావు? ఆ ప్రాంత ప్రజలు మేమందరం ఓట్లేస్తేనే కదా నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. ఆ ఎమ్మెల్యేకే ఆబ్వియస్లీ ఎవరికన్నా సీట్లు ఇచ్చేది ఇచ్చేది పెత్తనం వాళ్ళకే ఉంటుంది కాబట్టి నువ్వు ఆ రోజు నాకు బీఫామ్ ఇచ్చింటే ఇచ్చువు, అంతే తప్ప నువ్వు నాకేంది భిక్ష పెట్టేది? అరే నీకు చెప్తానే ఉన్నా కదా, నేను నేను ఇన్ డీటెయిల్ చెప్పినా మీకు నా కుటుంబము, నా కుటుంబ చరిత్రను, ఐదు వందల ఎకరాలను భూ భూదానం చేసిన కుటుంబం నాది. నువ్వేంది మాట్లాడుతున్నావు? నువ్వు భూమి అమ్ముకునేతోనివి, భూమి అమ్ముకొని డబ్బులు చేసుకునేతోనివి. నీకు నాకు ఒకటే, నీ కుటుంబంకు నాకు అసలు కంపారిజనే వద్దు, గలీజు. వాళ్ళతో మాకు కంపారిజన్ ఏంది?